నేను చెప్తాను నేను చూస్తాను బాల మొదన అంటే వాటిని నేను పోదాను నేను మీడియా వాలకు ఎక్స్ప్లైన్ చేస్తా ఓకే సర్ ఎలక్ట్రానిక్ మీద స్టార్ట్ చేయండి అంతా కూడా చాలా కష్టపడి చాందో మేమైతే ఇంకా కనుక్కోలేమో అనుకున్నాం ఈ కేసు అయితే ఎస్పీ గారు కొంచెం మళ్లీ వచ్చిన తర్వాత సంవత్సరంలో నల్లజెరు పోలీస్ స్టేషన్ లో నమోదైన మిస్సింగ్ కేసు కదిరి రూరల్ సిఐ గారు నల్లజెరుగు ఎస్ఐ మరియు కదిరి అప్లైడ్ సిఐ గారు అందరూ కలిసి సమిష్టిగా కృషి చేసి ఆ కేసు ఆ మర్డర్ కేసును పత్తా చేయడం జరిగింది దాని ఏమనగా ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై మూడు తేదీ నల్లజెరువు పోలీస్ స్టేషన్ లో టీ అమర్నాథ్ అనే వ్యక్తి అదృశ్యమైనాడు కనిపించలేదని వాళ్ళ తల్లిదండ్రులను ఫిర్యాదు చేస్తారు ఆ ఫిర్యాదు మేరకు మ్యాన్ మిస్సింగ్ కేసు నమోదైంది తర్వాత నెల రోజులు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై మూడు చెరులోపల చెరువులో సుగం శరీరం మాత్రమే ఉండేది తేలుతుంది దాన్ని తల్లిదండ్రులు అనుమానంగా ఉంది మావాందే అమర్నాథే ఆ శివం అనేసి వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తారు అప్పుడు డిఎన్ఏ పరీక్షల ద్వారా హాఫ్ బాడీ అమర్నాథ్దే అని గుర్తించడం జరిగింది అప్పటి నుంచి కూడా ఆ కేసు రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా పత్తా లేకుండా అనుమానాసరణం తీసుకుందని నమోదైంది అయితే ఎస్పీ గారు కొత్తగా ఎస్పీ గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మా సబ్ లో ఏవైతే ఈ విధంగా అన్డిటెక్టబుల్ మర్డర్ కేసులు గాని సస్పిషియస్ డెత్ కేసులు గాని రివ్యూ చేసి ఎట్టి పరిస్థితుల్లో వీటిని ఫైనలైజ్ చేయాలి ఈ అన్డిటెక్టబల్ మర్డర్ కేసులో ఎవరు మర్డర్ చేసినారని పత్రా తేల్చాలని చెప్పి మాకు ఇచ్చి ఒక ఎస్ఓకి అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఇచ్చి దీన్ని డిటెక్ట్ చేయండి అని చెప్పేసి చేయడం జరిగింది అందులో భాగంగానే మా టీం రూరల్స్ ఏరియా ఆధ్వర్యంలో నలభై ఎస్ఐ సిబ్బంది అంతా కూడా రెండు వేల ఇరవై మూడులో నమోదైన అనుమానా మృతి కేసులో వాళ్ళంతా కూడా దర్యాప్తు చేస్తున్నదా వాళ్లకు సమాచారం వస్తుంది ఏమనంటే అదే గ్రామాన్ని అల్లుగుండు గ్రామానికి చెందిన దాదాపీ మరి కదిరిపట్నానికి చెందిన యాసీను సాదిక్ వీళ్ళంతా కలిసి ఈ అమర్నాథను మద్ర చేసినారనే సమాచారం వస్తుంది వెంటనే వాళ్ళ ముద్దరిని పికప్ చేస్తే వాళ్ళు దాదాపీ యాసిను సాదిక్ వాళ్ళు అతన్ని అమర్నాథన్ చంపినట్లు అంగీకారం చేస్తారు వారు ఏదైతే శవాన్ని ట్రాన్స్ఫర్ చేసి చెరువులో వేసినారో తెరపరిచరులో ఆ ఆటో కూడా చూపించడం జరిగింది దాన్ని కూడా రికవర్ చేయడం జరిగింది అయితే దీనికి మోటివ్ ఏమని అలాగా దాదాపీరు భార్యతో అల్లుగుండలో ఈ అమర్నాథ్ ఇల్లు ఎదురు బదురుగా ఉంటాయి ఈ దాదాపీరు లేని సమయంలో ఈ అమర్నాథ్ దాదాపీ భార్యతో అసభ్యంగా ప్రవర్తించడం ఆమె వీడియోలు తీయడం దానివల్ల ఆమె మనస్తాపం చెంది ఆ విషయం దాదాపీ చెప్పడం ఇంత అవమానంగా భావించి వాళ్ల స్నేహితులైన యాసిన సాధిపూర్త చర్చించి ఏ విధంగా అమర్నాథ్ సంపాదన ఉద్దేశంతో ప్లాన్ వేసుకుని పది ఆరు రెండు వేల ఇరవై మూడో తేదీ మందు తాగుదామని చెప్పేసి దాదాపీ యాసిను ఈ యొక్క సాధిక అందరు కూడా ఆటోలో ఈ అమరనాథ్ ఎక్కించుకుని పోయి కదిన రూరల్ లిమిట్స్ లో గారి పల్లె కొండ దగ్గర తీసుకుని రాళ్లతో పాటు చంపుతారు చంపిన తర్వాత వాళ్ళ శవాన్ని ఏం చేయాలని అర్థం కాక అదే ఆటోలోనే తీసుకుని పోయి చెరులోపల్ల చెరువులో ఆ శవాన్ని కాళ్ళు చెరువులు కట్టేసి పెద్ద పెద్ద బండరాల్లో కూడా గుణసందుల్లో కట్టి శవాన్ని కడతారు ఎందుకంటే ఆ శవం పైకి తేలకూడదు కనుక్కోకూడదు అని పత్తా లేకుండా చేయాలని అయినప్పటికీ ఒక నెల తర్వాత శవం బయటికి రావడం అప్పుడు అదేవిధంగా వాళ్ళంతా గుర్తించడం జరిగింది ఈ కేసులో నెల్లూరు మన నాగేంద్ర గారు వారి టీం మబ్బులు నల్లగిరి వెస్ఐ గారు కూడా బాగా టెక్నికల్గా సమయస్ఫూర్తితో స్పూర్తితో పేషెన్స్తో పనిచేసినారు ఎస్పీ గారు కూడా వారందరికీ అభినందనలు తెలిపారు